హాయ్ అందరికీ, నోరూరించే కమ్మనైన మాగాయ పచ్చడిని ఈ విధంగా తయారు చేసుకోండి. భలే టేస్టీగా ఉంటుంది. దాంతోపాటు సంవత్సరం కూడా నిల్వ ఉంటుందండి. ఇలా ఈ విధంగా కనుక పక్కా కొలతలతో ప్రిపేర్ చేసుకున్నామంటే టేస్ట్ కూడా అదిరిపోతుంది. అచ్చంగా మనం అమ్మమ్మలు నాన్నమ్మలు చేసినట్టే ఉంటుందండి ఈ పచ్చడి. ముందుగా దీనికోసం ఒక 2 కేజీల దాకా మామిడికాయలను తీసుకోండి.
ఇవి పచ్చడి మామిడికాయలండి. పచ్చడి మామిడికాయలే యూజ్ చేస్తాము మాగాయ పచ్చడి కూడా. ముందుగా మామిడికాయలను శుభ్రంగా కడిగేసుకొని పొడిగుడ్డతో నీట్గా తుడిచేసుకోండి. ఎక్కడా చెమ్మ లేకుండా చూసుకొని దాదాపుగా 2 కేజీల పచ్చడి పడుతున్నానండి. 2 కేజీల మామిడికాయలు కొలుచుకొని తీసుకోండి. దీన్ని మనం ఈ మామిడికాయలని పైన ముచ్చుకల్ని కట్ చేసేసుకొని పైన చెక్కంతా కూడా నీట్గా తీసేసుకోండి. చెక్కు లేకుండానే పచ్చడి పడతారండి. ఇలా తీసుకున్న వాటినన్నింటినీ కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని ఒక్కొక్క మామిడికాయని తీసుకొని చిన్న చిన్న పొడవుగా ముక్కలుగా కట్ చేసుకోండి. మందంగా లేకుండా నేను చూపించిన క్వాంటిటీ ఉండేటట్టు చూసుకోండి. లోపల గింజను మాత్రం సపరేట్ చేసుకోండి. గింజకున్న వాటిని కూడా నీట్గా మనం చాక్తో తీసుకోవాలండి. ముక్కలు అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. మరీ లావుగా ఉండకూడదు, అలా అని చెప్పేసి మరీ సన్నగా ఉండకూడదు. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. అన్నీ ఈ విధంగా కట్ చేసేసుకున్నాక వీటిని మనం ఒక 2 ప్లేట్లోకి పల్చగా వేసుకోండి. చూడండి, ఇలా పల్చగా ఉండాలండి. వీటిని మనం ఎండలో 1 గంట పాటు పెట్టేసుకోండి. ఒకవేళ మీ దగ్గర ఎండ లేదు అనిపిస్తే ఇంట్లో కూడా ఒక 4 గంటల పాటు ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద ఆరపెట్టేసేయండి. ముక్కలన్నీ కూడా చక్కగా చెమ్మ అనేది ఆరిపోయాక కప్పు కొలతతో దాదాపుగా ఈ ముక్కలన్నీ కొలుచుకోండి. ఏ కప్పుతో అయినా మీరు తీసుకోవచ్చండి. 6 కప్పుల దాకా నాకు ఈ ముక్కలు అయ్యాయి. 4 కప్పులకి 1 కప్ కారం ఖచ్చితంగా పడుతుంది.
6
కప్పుల ముక్కలకి కప్పున్నర దాకా కారం ఒక ప్లేట్లోకి వేసుకోండి. ముప్పావు కప్పు దాకా సాల్ట్ని ఈ ప్లేట్లోకి వేసేసుకున్నాక దీన్ని పక్కన పెట్టేసేసుకొని స్టవ్ వెలిగించుకున్న బాండీలో పావు కప్పు దాకా మెంతులు వేసుకొని దోరగా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇలా రంగు మారిపోయాక 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీన్ని అంతా కూడా వేరొక ప్లేట్లోకి తీసుకొని ఇదే బాండీలో స్టవ్ వెలిగించేసేసుకొని ఒక అర లీటర్ దాకా శనగ నూనె వేసుకోండి. శనగ నూనె యూజ్ చేయవచ్చు, లేదా నువ్వుల పప్పుల నూనె యూజ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు నూనె అంతా కూడా గోరువెచ్చగా వేడైపోయాక 1 టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, 10 దాకా ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని పోపు అంతా కూడా చల్లారేంత వరకు చక్కగా మనం పక్కన పెట్టేసేసుకోవాలండి. ఈలోపు మిక్సీ జార్లో మెంతులు, ఆవాలు వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత దీన్ని పక్కన పెట్టేసేసుకొని దీంట్లోనే మనం 20 నుంచి 30 దాకా చిన్నుల్లి రెబ్బలు వేసుకొని కచాపచీగా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా నూరుకోవాల్సిన పని లేదండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక కారం వేసుకున్నాం కదా, అదే ప్లేట్లో 1 టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలాగే మిక్సీ పట్టి పెట్టుకున్న ఆవపిండి వేసేసుకోండి. దీన్నంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకున్నాక తర్వాత వెల్లుల్లి ముద్దను కూడా దీంట్లోకి వేసుకొని పోపునంతా కూడా దీంట్లోకి వేసుకొని దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి.
ఈ
ఈ వెల్లుల్లి ముద్ద చక్కగా ఈ పోపు అంతా బాగా మిక్స్ అయిపోవాలండి. చూడండి, ఇలా గుజ్జుగా తయారవుతుంది. దీన్నంతా ఇలా మిక్స్ చేసేసుకున్నాక ఇందాక మనం ఆరపెట్టుకున్న మామిడికాయ ముక్కలన్నీ కూడా వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి.
ఇప్పుడు మనం స్పూన్తో మిక్స్ చేస్తున్నాం కదా, అవసరమైతే చేత్తో మిక్స్ చేసుకోండి. చక్కగా ఉప్పు కారం అనేది ముక్కకి బాగా పడుతుందండి. చూడ్డానికి ఆయిల్ తక్కువగా అనిపిస్తుంది కదా, కానీ సరిపోతుందండి. దీనంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకొని ఒక 2 రోజుల పాటు పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఆయిల్ అంతా పైకి తేలి ఉంటుంది. ఇలా మిక్స్ అయిపోయాక మూత పెట్టేసి ఒక రోజంతా పక్కన పెట్టేసుకోండి. చూడండి, మరుసటి రోజుకి తీసి చూస్తే ఆయిల్ అంతా పక్కకు తేలి ఉంటుందండి. మనకి ఆయిల్ అనేది మరీ ఎక్కువ అవ్వలేదు, అలా అని చెప్పేసి మరీ తక్కువ అవ్వలేదు, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు దీంట్లోనే ఉప్పు కారం అనేది ఒకసారి చెక్ చేసుకోండి. అవసరమైతే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
నాకైతే ఉప్పు తక్కువ అనిపించిందండి, కొద్దిగా వేసాను. ఇలా బాగా మిక్స్ అయిపోయాక దీన్ని మనం ఏదైనా స్టోరేజ్ బాక్స్లో వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఏదో ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు, విడిగా పెట్టుకున్నా కూడా చక్కగా పచ్చడి నిల్వ ఉంటుందండి. అవసరమైనప్పుడల్లా కొద్ది కొద్ది జాడీలోకి తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. చూస్తుంటే నేను నోరూరిపోతుంది కదా, టేస్ట్ అయితే అదిరిపోద్దండి. సింపుల్గా చేసేసుకున్నాం కదా, మీరు కూడా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.